డెడ్ మొబైల్ చాలామంది చాలా కంగారు పడతారు. మీకు ఎట్లా అనిపించింది? సింపుల్ అనిపించిందా లేదంటే?
ఇదే సార్ ఎగ్జాంపుల్ దానికి. ఏ ఫిఫ్టీ ఫోర్ ఒప్పో ఈ రెండు మూడు షాప్కి వెళ్ళి వచ్చింది ఇది సార్. నేను సిపియు చేశాను, ఎంఎంసీ చేశాను. లోగో వస్తుంది ఒప్పో అని, వైబ్రేట్ అవుతుంది, మళ్ళీ ఆఫ్ అయిపోతుంది సెకండ్ లోగో వచ్చినప్పుడు.
ఓకే ఓకే,
సార్ దగ్గర తీసుకొచ్చాను. సిపియు కూడా మనం వన్ టైం రీబాల్ చేసిన తర్వాత వాళ్ళు రీబాల్ కూడా చేయట్లే. మనం ఎప్పుడు తీసినా ప్రతిసారి రీబాల్ చేస్తాం, విక్ చేస్తాం, మళ్ళీ చేస్తాం. అలా కూడా లేదు. ఆ జంపర్ వేసారు, సిపియు తీశారు, జస్ట్ మళ్ళీ సిపియూని జాగ్రత్తగా ఎలా ఉందో అలా రీబాల్ చేయకుండా అలాగే ఇన్స్టాల్ చేశారు. అది ఒకటి బాగా నచ్చింది. నేనైతే ఇప్పుడు దాకా ఏ ఇన్స్టిట్యూట్లో చూడాలా, నేను వెళ్ళింది ఒక ఇన్స్టిట్యూట్కి, ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళు చెప్పినా కూడా నేను చూడలేదు యూట్యూబ్లో కానీ ఎక్కడ కానీ, ఏ టెక్నీషియన్ చేస్తాం కూడా చూడాల. మెకానిక్ అనుకోవాలండి, ఇక్కడికి వచ్చినాక అందరూ టెక్నీషియన్ అవుతారు.
మీరున్న ఏరియాలో మంచి పొజిషన్లోకి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మీరే టాప్లో ఉండాలని అను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
సరే సార్, ఓకే
ఓకేనా? ఆ విషయం మీకు బిఫోర్ కెమెరా కూడా చెప్పాను మీకు.
ఓకే సార్,
మీరు మంచిగా చేయండి, సపోర్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈ మాస్టర్ కోర్సు థర్డ్ బ్యాచ్లో మన దగ్గరికి మరొక స్టూడెంట్ వచ్చున్నాడు. మన స్టూడెంట్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. హాయ్ సార్, మీ పేరు?
నమస్తే సార్. రాజేష్ అండి, విజయవాడ నుంచి సార్.
రాజేష్ గారు. ఎక్కడి నుంచి వచ్చారు? విజయవాడ నుంచి. బ్రదర్ చెప్పండి, మీకు ఎట్లా అనిపించింది మాస్టర్ కోర్స్ అనేది? అంటే బిఫోర్ రాకముందు, ఇప్పుడు ఆఫ్టర్ కోర్స్ అయిపోయిన తర్వాత.
జనరల్గా అయితే మేము అడ్వాన్స్ కో అడ్వాన్స్ లెవెల్ చేసాం సార్ వేరే ఇన్స్టిట్యూట్లో.
ఓకే ఓకే
అక్కడ జస్ట్ సిపియు కానీ రీబాల్ కానీ వచ్చు అంతే.
okay
trouble shooting అనేది చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
ఓకే
ప్రోగ్రామింగ్ కానీ, యూఎఫ్ఎస్ ప్రోగ్రామ్ కానీ, ఈఎంఎంసీ ప్రోగ్రామ్ కానీ చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
ఓకే ఓకే
ఈ ఇన్స్టిట్యూట్కి వద్దామని మన యూట్యూబ్లో మీది యాడ్ చూసాను సార్.
ఓకే
మీరేంటంటే హ్యాండ్ స్కిల్ బాగుండి ట్రబుల్ షూట్ ఇబ్బంది పడేవాళ్ళు ఎవరన్నా ఉంటే మీ డబ్బులు వేస్ట్ చేసుకోకుండా మన ఇన్స్టిట్యూట్లో సరైన ఇన్స్టిట్యూట్ని ఎంచుకుని జాయిన్ అవ్వమన్నారు.
అవును.
మీకు టూ ఇయర్స్ బ్యాక్ నుంచి మీ ఛానల్ ఫాలో అవుతున్నాను సార్, ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటాను.
ఓకే
ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా రెక్టిఫై అయిపోతే ఒకటి రెండు చూసుకున్నా మ్యాక్సిమం అవుతుంది.
ఓకే. అదే బిఫోర్ మీకు ఏ విధంగా ఏ విధంగా తెలుసు మాకు ఇన్స్టిట్యూట్ ఉందని? ఎవరైనా చెప్పారా లేదంటే యూట్యూబ్లో?
లేదు సార్, యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను మిమ్మల్ని ఫాలో అయ్యాను.
ఓకే
వీడియోస్ చూసి నాకు నచ్చినాయి కాబట్టి దాంట్లో ఫీడ్బ్యాక్ బాగుంది కాబట్టి నేను చూసుకుని చేసుకుంటూ అలా ఫాలో అవుతూ నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ జాయిన్ అవుదాం అనుకున్నాను సార్.
కానీ ఆ పరిస్థితిలో రాలేకపోయాను. ఇప్పుడు జాయిన్ అయ్యాను, ఇప్పుడు నాకు బాగుంది, హ్యాపీగా ఉన్నా.
ఓకే,
కాకపోతే ఇంకో బాధ కూడా ఉంది, ఆ టూ ఇయర్స్ బ్యాక్ ఎందుకు రాలేకపోయానా అని బాధగా ఉంది. అప్పుడు వచ్చి ఉంటే ఇప్పుడు ఇంకా అప్డేట్గా ఉండేది.
అప్పుడు కానీ వచ్చుంటే వేరే లెవెల్లో ఉంటే వేరే లెవెల్లో ఉండేవాళ్ళు.
అది సార్.
అయితే మామూలుగా మీరు డైరెక్ట్గా వీళ్ళందరూ అంటే మామూలుగా అడ్వాన్స్ పే చేసి వచ్చేసారు, మీరు డైరెక్ట్గా ఇన్స్టిట్యూట్ వచ్చారు కదా అప్పుడు, మళ్ళీ అట్లా రావడానికి కారణం ఏందంటారు?
అవును సార్. ఆల్రెడీ రెండు మూడు ఇన్స్టిట్యూట్లు తిరిగి ఇబ్బంది పడిన వాళ్ళని చూశాను సార్.
ఓకే
అంటే నేను మాత్రం ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను, అక్కడ నాకు సరిగ్గా ఫీడ్బ్యాక్ లేక, సరైన ఫీడ్బ్యాక్ లేక, సరిగ్గా సపోర్ట్ లేక విసిగిపోయి ఇంకెవరిని అడగలేక అలా నాలో నేనే ఇబ్బంది పడుతూ ఉండేవాడిని. సరే, ఇది చాలాసార్లు ఒక రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాను. సార్ కూడా ఇవ్వడం ఫీడ్బ్యాక్ బాగుంది, స్టూడెంట్స్ కూడా నేను నేను వెళ్ళొచ్చిన ఇన్స్టిట్యూట్ మీద ఇంకా బాగా చేయగలుగుతున్నారు అని తెలుసుకున్నాను. ఇంకా డైరెక్ట్గా నేనే ఇన్స్టిట్యూట్కి వచ్చి మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి, సార్ నేను ఇలా చేయలేకపోతున్నానంటే మీరు ప్రతిదీ నేను పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నారు. అలాగే చెప్పారు. వితౌట్ స్కెమాటిక్ రీడింగ్ కూడా ఇప్పుడు నేను మొబైల్ని చేయగలనని నాకు నమ్మకం ఉంది.
ఓకే
వితౌట్ స్కెమాటిక్ అదే ఐసీని కంపాటబుల్ తీసుకుని వేరే స్కెమాటిక్ ద్వారా త్రూ ముందుకు ఎలా వెళ్ళాలి బాగా చెప్పారు.
ఓకే ఓకే
ఇదివరకైతే అది అది నాకు సబ్జెక్ట్ అంత తెలియదు. ఇక్కడికి వచ్చినాక మ్యాక్సిమం ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ చేయగలను అనుకుంటున్నా. ఇంకా ప్రాక్టీస్ చేస్తే టూ మంత్స్ తర్వాత ఇంకా ఈ Master course నేర్చుకున్నందుకు దానికి అర్హుడిని అనుకుంటున్నా.
ఓకే, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
అదే సార్,
మీకు నోట్స్ అనేది క్లియర్గా ఇవ్వడం జరిగింది. డెడ్ మొబైల్ చాలామంది చాలా కంగారు పడతారు, మీకు ఎట్లా అనిపించింది? సింపుల్ అనిపించిందా లేదంటే?
ఇదే సార్ ఎగ్జాంపుల్ దానికి. ఏ ఫిఫ్టీ ఫోర్ ఒప్పో ఈ రెండు మూడు షాప్కి వెళ్ళి వచ్చింది ఇది. సార్ నేను సిపియూ చేశాను, ఎంసీ చేశాను. లోగో వస్తుంది ఒప్పో అని, వైబ్రేట్ అవుతుంది, మళ్ళీ ఆఫ్ అయిపోతుంది సెకండ్ లోగో వచ్చినప్పుడు.
ఓకే ఓకే,
సార్ దగ్గర తీసుకొచ్చాను. తీసుకొస్తే సారు కూడా తెలీదు, సార్కి కూడా తెలీదు ట్రబుల్ షూట్ ఎలా ఉంది ఏంటి అనే సంగతి తెలియదు సార్కి. అయినా సరే దీన్ని ట్రబుల్ షూట్ చేసుకుంటూ వెళ్ళారు కింద నుంచి.
అవును.
ఎక్కడ మనం ఎక్కడ పిన్ టు పిన్ ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో ఎక్కడ ఎండ్ అవుద్ది అట్లా చూసుకుంటూ స్కెమెటిక్ ద్వారా చూసుకుంటూ చేసుకుంటూ వెళ్తే సిపియు కింద ఉన్న క్లాక్ రీసెట్ అనేది, clock R T C clock అనేది thirty two kilo ohms kilo hertz అనేది మిస్ అయింది.
R R T C thirty two kilo kilo hertz.
ఆ ట్రాక్ వేయడం వల్ల సెట్ మళ్ళీ ప్రాపర్గా ఆన్ అయ్యి యథావిధిగా పనిచేస్తుంది.
ఓకే, దాని గురించి నేను చెప్తాను. అది ఆల్రెడీ పిఎంఐసి రీబాల్ చేస్తున్నారు, సిపియు రీబాల్ చేస్తున్నారు, తర్వాత ఈఎంఎంసి కూడా ఈఎఫ్ఎస్ కూడా రీబాల్ చేస్తున్నారు. అయితే ప్రాబ్లం ఏంటంటే మొబైల్ ఆన్ అవుతుంది, సెకండ్ లోగో వస్తుంది. Oppo A seventy four A seventy four A fifty four A fifty four అయితే ఒప్పో అని వస్తుంది, సెకండ్ లోగో వస్తుంది.
A fifty four sir.
సెకండ్ లోగో వచ్చి వైబ్రేషన్ వచ్చి ఆగిపోతుంది, అదే కదా, వైబ్రేషన్ వచ్చి ఆగిపోతుంది.
అవును సార్.
ఈ ఇటువంటి కంప్లైంట్ ఉన్న మొబైల్ ఉంది సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవానికి అది ఏ లైన్ ప్రాబ్లం ఉంటుందని అంచనా వేయలేకపోయినా నేను కూడా, ఎందుకంటే ఆ ప్రాబ్లం అనేది నేను కొత్తగా ఫేస్ చేసిన అన్నట్టు. అయితే స్టెప్ బై స్టెప్ వీళ్ళ ముందే అది అవుతుందో కాదనే సంగతి నాకు కూడా తెలియదు. నేను అనుకుంటున్నాను ఏమంటే అయితే హ్యాపీ, అవ్వకపోతే ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఇటువంటి కంప్లైంట్ వచ్చినప్పుడు ఎలా వెళ్ళాలి అని తెలుసుకుంటారని చెప్పి తీసుకోవడం జరిగింది. Step by step pin to pin check చేస్తే పిఎంఐసి నుంచి తర్వాత సిపియుకి పిఎంఐసి కనెక్ట్ అయ్యి ఉండే R T C thirty two kilo hertz line అనేది మిస్ అయింది. ఆ మిస్ అయిందని చూపించాను. మామూలుగా సిపియు రీబాల్ చేస్తే కొన్ని లైన్స్ ఓకే అవుతాయి, కానీ ఇది సిపియు రీబాల్ చేసినా ఓకే అవ్వలేదు, ఎందుకంటే ఇంటర్నల్గా లైన్ కట్ అయింది.
R T C clock one point eight voltage.
ఇంటర్నల్గా లైన్ కట్ అయ్యేసరికి సిపియు నుంచి తర్వాత పిఎంఐసికి మైక్రో జంపర్ ఇవ్వడం జరిగింది. జంపర్ అయితే ఎప్పుడైతే ఇచ్చామో మొబైల్ ఆన్ చేయడం జరిగింది. మీకు హ్యాండ్ స్కిల్ ఎలా అనిపించిందండి? ఆ మొబైల్ మీద హ్యాండ్ స్కిల్ కూడా మీరు చూసుంటారు కదా, అలా ఎలా అనిపించింది అది?
బాగుంది సార్. చారీ సార్ బాగా చేశారు, ఆయన ఓపిక మెచ్చుకోవచ్చు. పని రాక్షసుడు అంటే ఆయన అనిపించింది.
మొత్తం మీద తీసిన ప్రతిసారి రుద్దకుండా.
సిపియు కూడా మనం వన్ టైం రీబాల్ చేసిన తర్వాత వాళ్ళు రీబాల్ కూడా చేయట్లే. మనం ఎప్పుడు తీసినా ప్రతిసారి రీబాల్ చేస్తాం, విక్ చేస్తాం, మళ్ళీ చేస్తాం. అలా కూడా లేదు. ఆ జంపర్ వేసారు, సిపియు తీశారు, జస్ట్ మళ్ళీ సిపియూని జాగ్రత్తగా ఎలా ఉందో అలా రీబాల్ చేయకుండా అలాగే ఇన్స్టాల్ చేశారు. అది ఒకటి బాగా నచ్చింది. నేనైతే ఇప్పుడు దాకా ఏ ఇన్స్టిట్యూట్లో చూడాలా, నేను వెళ్ళింది ఒక ఇన్స్టిట్యూట్కి, ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళు చెప్పినా కూడా నేను చూడలేదు యూట్యూబ్లో కానీ ఎక్కడ కానీ, ఏ టెక్నీషియన్ చేస్తాం కూడా చూడాల. మెకానిక్ అనుకోవాలండి, ఇక్కడికి వచ్చినాక అందరూ టెక్నీషియన్ అవుతారు.
ఓకే, మొత్తం మీద పిఎంఐసి అయితే యాజిటీగా తీసి వేస్తారు, కానీ సిపియు యాజిటీస్గా తీసి మరలా వర్క్ అయిపోయిన తర్వాత యాజిటీస్గా రీబాల్ చేయకుండా విక్ చేయకుండా యాజిటీస్గా అదే వేసి మొబైల్ ఆన్ చేయడం అనేది అది మామూలు విషయం కాదు. నిజంగా అది చాలా హార్డ్ వర్క్. ఆ ఆ స్టేజ్కి రావాలంటే చాలా హార్డ్ వర్క్ చేయాలి. నిజంగా గ్రేట్ అనుకోవచ్చు చారీని. మొత్తానికి ప్రాక్టీస్ చేస్తేనే ఏదైనా వస్తుంది. ప్రాక్టీస్ చేయకుండా అయితే అంత పర్ఫెక్ట్గా రిమూవ్ చేయడం, రీఫిక్స్ చేయడం అనేది పాసిబుల్ కాదు. దానివల్ల టైం ఎంత సేవ్ అయిందని గమనించారా?
చాలా టైం సేవ్ అయింది సార్. మామూలుగా అయితే ఒక ఫార్టీ మినిట్స్ పట్టుద్ది, కానీ ఆ కంప్లైంట్ అది తెలుసుకున్న తర్వాత with in ten to fifteen మినిట్స్లో అయిపోయింది.
అది కాదు, సిపియు మాటి మాటికి తీసి మొత్తం రీబాల్ చేసి రీఫిక్స్ చేయాలంటే మినిమం అరగంటనే పడుతుంది కదా.
అవును సార్, ఫార్టీ మినిట్స్ పట్టుద్ది మినిమం మాకైతే.
తీసిన యాజ్ it ఈజ్గా మళ్ళీ వేయడం అనేది ఎంత టైం పడుతుంది?
జస్ట్ అలా ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు నాకు తెలిసి.
ఫైవ్ మినిట్స్ కదా.
తీసిన ఎంతసేపు తీసాము వెంటనే వేయడం జరిగింది అది కూడా.
చాలా టైం సేవ్ అయ్యిద్ది. హ్యాండ్ స్కిల్ అంటే అలా ఉండాలి. తీసిన ప్రతిసారి దాన్ని రుబ్బడం కాదు, రుబ్బి రీబాల్ చేయడం మళ్ళీ కూర్చోబెట్టడం కాదు. అట్లా అవ్వాలంటే అట్లా మీరు హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ చేశారంటే టైం సేవ్ అయ్యిద్ది. ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్లో టైము మనం చూసుకోకూడదు. మాస్టర్ కోర్స్కి వచ్చినాక టైం కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలి.
అవును సార్,
అలా చేసుకోగలిగితేనే మాస్టర్ కోర్స్కి వచ్చినందుకు మనకి ప్రతిఫలం ఉంటుంది.
అవును సార్.
అడ్వాన్స్ లెవెల్లో ఉన్నట్లే హ్యాండ్ స్కిల్ అట్లాగే ఉందంటే అది కష్టమైంది కదా.
అది కూడా master course sir twenty thousand అని పెట్టారు.
ఆ ట్వంటీ థౌజండ్ వర్త్ గల వర్క్ మనకి నాకైతే వచ్చిందనుకుంటున్నా. నేను ఇంకా వర్క్ చేస్తేనే దాన్ని బట్టి రీచ్ అవుతుంది దాన్ని.
ఏం ప్రాబ్లం లేదు, మీకు బ్యాకప్ సపోర్ట్ ఉంటుంది, చేయండి. మీరున్న ఏరియాలో మంచి పొజిషన్లోకి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మీరే టాప్లో ఉండాలని అను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
సరే సార్.
ఓకేనా?
Okay
ఆ విషయం మీకు బిఫోర్ కెమెరా కూడా చెప్పాను మీకు.
ఓకే సార్.
మీరు మంచిగా చేయండి, సపోర్ట్ ఉంటుంది. మన మీకు డౌట్లు వస్తే గ్రూప్లో పెట్టండి, డైరెక్ట్గానే కాల్ చేయండి, నో ప్రాబ్లం.
ఓకే సార్.
ఓకేనా?
Okay sir.
క్లాస్లో ఉంటే ఒకవేళ గ్రూప్ చూడలేకపోతే మీకు అర్జెంట్ అనుకున్న మొబైల్ ఏదైనా ఉంటే డైరెక్ట్గా కాల్ చేసినా ఇబ్బంది ఏం లేదు, నేను చెప్తాను. ఓకేనా?
Okay sir.
ఇంకా కొత్తగా రావాలనుకున్న వాళ్ళకి ఏమైనా చెప్తారా? డౌట్ పెట్టుకొని ఏమైనా వచ్చే వాళ్ళు ఉంటారు కొంతమంది.
అలా ఏం లేదు సార్. నేను చెప్పేది ఏంటంటే ఎక్కడైనా సరే మనం దేన్నైనా సరైన ఇన్స్టిట్యూట్ని మనం ఎంచుకోవాలి. ఎంచుకోకపోతే నాలాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అది మీ మీ ఎంతవరకు మీరు నమ్ముతారో అది నేనే చెప్పలేదు.
విషయం ఏంటంటే ఏదైనా ప్రాపర్గా థియరీ క్లాసు ఓకే ప్రాపర్గా ఉండాలి, హ్యాండ్ స్కిల్ ప్రాక్టికల్స్ కూడా ప్రాపర్గా ఉండాలి, తర్వాత ట్రబుల్ షూట్ నాలెడ్జ్ ఉండాలి, తర్వాత బ్యాకప్ సపోర్ట్ ఉండాలి. ఇవన్నీ ప్రాపర్గా ఉంటే ఒక ఇన్స్టిట్యూట్ పోయిన స్టూడెంట్ ఇంకో ఇన్స్టిట్యూట్ సైజ్ చూడ్డు, నైంటీ నైన్ పర్సెంట్ చూడ్డు.
అవును సార్.
ఓకేనా? అవి లేకనే ఒక ఇన్స్టిట్యూట్ నుంచి ఇంకో ఇన్స్టిట్యూట్కి పోయే అవకాశం ఉంది. అవి కానీ మనం ఇవ్వగలిగితే ఇంకా లైఫ్ టైం ఇంకా వెనక తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. అది నేను చెప్పేది.
మెయిన్
జాగ్రత్తగా చూజ్ చేసుకోండి. మీన్స్ చేసి మీరు ఎన్నుకునే ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో అది ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి అక్కడికి పోయిన ఓల్డ్ స్టూడెంట్స్ని ఎవరైనా ఉంటే కన్సల్ట్ అయ్యి వాళ్ళు ఎలా చెప్తున్నారు ఏందనేది అడిగి తెలుసుకొని ఆఫ్టర్ ట్రైనింగ్ స్టూడెంట్కి బ్యాకప్ సపోర్ట్ ఎలా ఉందో చూసుకొని జాయిన్ అవ్వండి ఎక్కడైనా కానీ. అంతే కదా.
అవును సార్. నాకు నచ్చింది ఏంటంటే ఈ ఇన్స్టిట్యూట్లో మెయిన్ మనం తెచ్చిన మొబైల్స్ అది ఏ కండిషన్లో ఉన్నా ట్రబుల్ షూట్ చేయడం అనేది బాగా నచ్చింది. అలా వేరే ఎక్కడ కానీ ఎవరు కానీ ట్రబుల్ షూట్ చేయరు.
నిన్న రాత్రి చేసాం కదా మాకు టెంపరేచర్ ప్రాబ్లం, ఎక్స్పెక్ట్ చేశారా అది అవుద్దని?
అవును సార్. అసలు అనుకోలేదు సార్, అనుకోలే.
అసలు అనుకోలే, మేము కూడా అనుకోలేదు. ఎందుకంటే మేము అన్ని మొబైల్స్ అన్ని కంప్లైంట్స్ మేము ఫేస్ చేయలేదు కదా.
అవును సార్.
కొత్త కొత్త కంప్లైంట్ వచ్చినప్పుడు అది మాకు సవాల్లాగానే ఉంటుంది.
అది కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయని కండిషన్లో ఉంది అది.
అవును, టెంపరేచర్ ప్రాబ్లం చేసాము రాత్రే. కుదిరితే అది వీడియో పెడతాను చూడండి ఒకసారి. Pin to pin trouble shoot ఉంటుంది, మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంట్రెస్ట్ ఉంటే వర్క్లో మేము మంచి పొజిషన్కి వెళ్ళాలనుకుంటే కేఎంటీని చూజ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి.
కేఎంటీకి ఎందుకు రావాలంటే ఫైనల్గా చెప్తాను, ట్రబుల్ షూట్ ఒకటి బాగా చేయాలనుకున్నా, వితౌట్ స్కెమెటిక్ స్కెమెటిక్ని లేకుండా నువ్వు ట్రబుల్ షూట్ చేయాలనుకున్నా, ఒక ఐసీని తీసుకుని ఇంకో ఐసీని కంపాటబుల్ ఐసీని తీసుకుని రిపేర్ చేయాలనుకున్న ఆలోచన ఉంటే కేఎంటీకి రండి.
Okay, thank you brother.